ఓం శ్రీ సాయిరామ్. నేను కోర్టులో పనిచేసేవాడిని. నాకు ముగ్గురు కుమారులు, ఇద్దరు మంచిగా సెటిల్ అయిపోయారు. నేను కోర్టులో పనిచేసే రోజుల్లో ఎదురు కవిరాజ్ నగర్లో సిస్టర్ వాళ్ళ ఇంట్లో రోజు మా సోమవారం సోమవారం పెట్టడం జరిగేది. దాని ఊరికే నేను పోయి లోపల కూర్చునేవాడిని. ఇప్పుడు పూర్ణచంద్రరావు గారిని అక్కడ ఆ ఏరియాకి చేసేవారు. వారు లోపల కూర్చోండి పర్వాలేదు, ఏం కాదు, 2 రోజులు కూర్చోండి మీకే తెలుస్తుంది అన్నారు. అలానే అలానే నేను అక్కడే చాలా రోజులు చేశాను. ఒక సంవత్సరం సంవత్సరంన్నర అక్కడే చేశాను. తర్వాత 70వ పుట్టినరోజు, బాబావారి 70వ పుట్టినరోజు రామకృష్ణారావు వారిని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో చేసేవారు. 70 రోజులు 70 మంది కావాలి, అందరినీ రమ్మన్నారు నగర సంకీర్తన కంటే. ఆ రోజు నుంచి నగర సంకీర్తన 70వ పుట్టినరోజు నగర సంకీర్తన మొదలుపెట్టాను. అప్పటి నుంచి దాదాపు 25 సంవత్సరాలు నిరాటంకంగా నగర సంకీర్తన మాత్రం పోయేవాడిని. సాయంత్రం కుదిరేది కాదు ఆఫీసు ఒత్తిడి వల్ల. తర్వాత నాకు చిన్న కుమారుడు బాగా చదువు లేక బాగా ఇబ్బంది పడుతున్నాడు. అప్పుడు రమణాపురం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను. అక్కడ don't fear I am here అని రెండు సాయిబాబా, షిరిడి సాయిబాబా, సత్య సాయిబాబా అసలు అక్కడ ఉండాల్సిన ఫోటో కాదని అక్కడ దొరికింది నాకు రమణాపురంలో. అది తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత అతనికి ఉపనయనం చేసి మామూలు మంత్రానికి చేశాను. ఆ సమయంలోనే ఒక చదువుకున్న పండితుడు వాకిట్లో నుంచి వస్తూనే మేమిద్దరం సంధ్యావందనం చేసుకుంటున్నాం. నా కుమారుడు నేను వచ్చి, ఇవాళ ఎక్కడో భోజనం దొరకలేదు నాకు, ఇక్కడ కార్యక్రమం ఉంటే వచ్చాను, మీ ఇంట్లో తినొచ్చా అని అడిగాను. తినొచ్చా అని చెప్పాము. అంటే ఆయనే వండుకొని ఆయనే తిని మంచిగా సుఖం కలుగుతుందని వెళ్ళిపోయారు. ఆ వెంటనే శ్రీశైలంలో చదువుకోవడానికి మా బాబుని పంపించాను. అది అంతా శ్రీ సాయి దయ వల్లనే జరిగిందని అనుకుంటాను. ఇప్పటికి కూడా నేను ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఆ స్వామిని నిరంతరం ధ్యానిస్తూ ఉంటాను. ఇప్పటి మా పిల్లల్ని మమ్మల్ని మంచిగా చూసుకోవాలని, మా పిల్లలకు కూడా ఎక్కువ చదువు లేకపోయినా కూడా ఉన్నతోద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇప్పుడు సెటిల్ అయిపోయినా కానీ ఇంకా కొన్ని కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలను కలరించడానికి ఆ స్వామి ముందుండి నన్ను అనుగ్రహించాలని కోరుతూ సాయి. మొట్టమొదటిసారి శ్రీ స్వామివారి దర్శనం పాద పూజలు జరుగుతున్నప్పుడు మా సిస్టర్ వాళ్ళతో కలిసి వెళ్ళాను. ఇప్పుడు స్వామి దర్శనం అయింది. తర్వాత కూడా ఒకసారి దసరా సెలవుల్లో మా కుటుంబం మొత్తం కలిసి వెళ్ళి స్వామిని దర్శించుకొచ్చాము. మా ఉద్యోగ నిబంధనల వల్ల ఎక్కువసార్లు పోలేకపోయినాము. దానికి తర్వాత చాలా బాధపడ్డాను నేను. రిటైర్ అయిన తర్వాత స్వామి కనుమరుగయ్యారు.